కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసుక్రీస్తు నామములో శుభములు మీకు తెలియజేస్తూ ఉన్నాం. బాగున్నారా? దేవుడు తన మహాకృపను మన పట్ల చూపుతూ ఉన్నాడు. కనుకనే మనము ఈ రీతిగా అనేక సార్లు దేవుని మాటలు ధ్యానించగలుగుతూ ఉన్నాం. జీవము కలిగిన ఆయన మాటలు మన జీవితాలకు మేలు కలిగిస్తాయి, హెచ్చరికలు చేస్తాయి. వాటిని అనుసరించడం ద్వారా ఎన్నో ఆశీర్వాదాలు మనం పొందగలుగుతాం. మరి ఈ దినం కూడా అట్టి కొన్ని మాటలను మనము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి మనం చదువుకుందాం, ధ్యానించుకుందాం. రండి, కీర్తనలు 19వ కీర్తన 9వ చరణం నుండి 14 వరకు ఉన్నటువంటి దేవుని మాటలు మనం చదువుకుందాం. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. అవి బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినవి. తేనె కంటెను జుంటి తేనె ధారల కంటెను మధురమైనవి. వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును, వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును. తన పొరపాటులు కనుగొనగలవాడెవడు? నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము. దురభిమాన పాపములో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకుము. అప్పుడు నేను యథార్థవంతుడనై అధిక ద్రోహము చేయకుండా నిందారహితుడనగుదును. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక. ఆమేన్. ప్రేమగల మా దేవా, చదువుకున్న ఈ మాటలు మాకు మీరే వివరించండి. పరిశుద్ధాత్ముడా, మా మంచి బోధకుడా, మమ్మల్ని బలపరచండి. మీ కృపకే మమ్మల్ని అప్పజెప్పుకొనొచ్చు. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించండి, దేవుని మాటలు మనం చదువుకున్నాం. ఇందులో ఆ భక్తుడైన దావీదు దేవుని మాటల గురించి స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే, అవి జుంటి తేనె దారల కంటే మధురమైనవి, వాటి వలన మరి తన సేవకులు హెచ్చరిక నొందుతారు, వాటి గైకొనుట వలన గొప్ప లాభము పొందుతారు అని చెబుతూ 14వ చరణానికి వచ్చేటప్పటికి ఆయన అంటున్నాడు కదా, యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక. ప్రియులారా, మన జీవితంలో కూడా ఇట్టి ప్రార్థన మనం కలిగి ఉండటం ద్వారా మనం అనేక మేళ్లను పొందుకోగలుగుతామని ప్రభువు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ మాటల ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. గమనించండి, ఈ దినము ప్రత్యేకమైనటువంటి కొన్ని హెచ్చరికలను మనము మరి తీసుకోవాలని ప్రభువు మన దృష్టికి మాటలు తీసుకొస్తా ఉన్నాడు. దేవుని మాటలు మనము గైకొనుట ద్వారా, హెచ్చరిక పొందుట ద్వారా అనేక మేలు పొందుతామని భక్తుడు దావీదు చెప్తా ఉన్నాడు. ఈ చివరి దినాల్లో, ప్రభు రాకడ సమీపంగా ఉన్న ఈ దినాల్లో మరి గ్రంథంలో కొన్ని మాటలు మనము గమనించినట్లయితే, పత్రికల్లో చూస్తే చివరి మాటలు ఎట్లా ఉన్నాయట అంటే, కాబట్టి తుదకు మెట్టుకు సహోదరులారా అని ఆయన మనల్ని హెచ్చరిస్తున్నట్టుగా చూస్తూ ఉన్నాం. జ్ఞాని అయిన సొలొమోను చెప్తా ఉన్నాడు. జ్ఞాని అయిన సొలొమోను తన గ్రంథంలో రాస్తూ ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 13, 14 వచనాలు చదివినట్లయితే ఇట్లా ఉన్నాయి. ఇదంతయు వినిన తరువాత తేలిన ఫలితార్థమిదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించుచు నడుచుండవలెను. మానవ కోటికి ఇదియే విధి. గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయునప్పుడు ఆయన ప్రతి క్రియను, అది మంచిదే కానీ చెడ్డదే కానీ తీర్పులోనికి తెచ్చును. అంటే ఇక్కడ అనేక సంగతులను ప్రసంగి తన మాటలను మరి భక్తులకు లేక దేవుని ప్రజలకు ఆయన అందిస్తూ చివరికి చెప్తున్న మాట ఏంటంటే, మనం చేసే కార్యాలన్నీ అవి వ్యర్థమైపోతున్నాయి, వ్యర్థమైపోతాయి, వ్యర్థం వ్యర్థం అని చెప్తూ చివరికి తుదకు లేక ఇదంతయు వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఏదంటే, ఆయన మాటలకు ఒకడు లోబడి హెచ్చరిక నొంది జీవించాలి అన్న మాట ఇక్కడ ముగిస్తా ఉన్నాడు. సొలొమోను తండ్రి అయిన దావీదు రాజు ఏం చెప్తున్నాడంటే, ఇదిగో నా మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునుగాక, ఎందుకంటే నీ మాటలు జుంటి తేనె ధారల కంటే మధురమైనవి. ఒకడు నీ మాటలు అనుసరించుట ద్వారా ఎంతో మేలు పొందుతూ ఉన్నాడు అని ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ చివరి దినాల్లో మనము దేవుని మాటలను స్వీకరించి మేలు పొందాలని ప్రభు కోరుతా ఉన్నాడు.
ప్రభు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని మాటలు మనకు వినబడుతున్నప్పుడు ఎంతో జాగ్రత్తగా వాటిని మనం స్వీకరించవలసిన అవసరం ఉంది. అనేకసార్లు మనము ఆ పొరపాటున దాటవేసే స్వభావం కలిగి ఉన్న వారం, విని వాటిని మర్చిపోయే వారంగా ఉన్నాం. వాటిని అనుసరించకుండా దాటవేసే స్వభావం కలిగిన వారం, బలహీనం. ఎందుకంటే మనం ఇంకా శరీరంలో లోకంలో ఉన్నాం కాబట్టి అనేక సంగతులు మన మీద దాడి చేస్తున్నాయి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో ఆయన విత్తువాని ఉపమానం చెప్తున్నప్పుడు ఆయన అన్నాడు, ఆ విత్తనము కొన్ని విత్తనాలు ముళ్ళ తుప్పల్లో పడినాయట. ముళ్ళ తుప్పల్లో పడినప్పుడు అవి మొలచినాయి, కానీ అవి ఎదుగుతున్నప్పుడు ఆ ముళ్ళ తుప్పలు వాటిని అణిచివేసినాయని రాయబడింది. చెబుతా ఉన్నాడు ప్రభు. ఎట్లా అంటే మనము మన హృదయంలో దేవుని వాక్యాన్ని తీసుకొని సంతోషించి అది ఫలిస్తున్నప్పుడు ఐక విచారములు అన్నవి మన జీవితంలో పనిచేసి, ఈ శరీరము పనిచేసి మనల్ని ఏం చేస్తాయట అంటే బలహీనులుగాను ఆ వాక్యమునకు లోబడకుండా మనల్ని పక్కకు తొలగించే ప్రమాదం ఉన్నదని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మరి ఈ మాటలన్నింటినీ మనము గమనించేటట్లయితే, జ్ఞాని అయిన సొలొమోను చెప్తున్న మాటలు గమనించినట్లయితే చివరికి ప్రభువును స్తుతించాలి, ఆయన మాటకు లోబడాలి. దావీదు చెప్తున్న మాటలు ఏంటంటే ఆయన మాటలు జుంటి తేనె ధారల కంటే మధురమైనవి. ఒకడు ఆయన మాటలు ధ్యానించడం ద్వారా, స్వీకరించడం ద్వారా, అనుసరించడం ద్వారా గొప్ప మేలు పొందుతా ఉన్నాడని చెబుతున్నాడు. కాబట్టి మనం కూడా గొప్ప మేలు పొందేవారంగాను, దేవునికి ఇష్టమైనటువంటి వారంగాను మనం ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. అందుకని చూడండి, మరి పత్రికల్లో కొన్ని మాటలు మనం చూసినట్లయితే మనకు ఈ మాటలు కనిపిస్తాయి. కావున, తుదకు, మెట్టుకు అన్న మాటలు మనకు కనిపిస్తాయి. అందులో ఒకటి రెండు మాటలు మనం చూసినట్లయితే చూడండి, ఎట్లా మనము ఈ చివరి దినాల్లో దేవునికి అనుకూలముగా ఎలాగో మనము జీవించాలో అన్న సంగతులను ఒకటి రెండు మనం చూసుకొని ప్రభువును గణపరచుదాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8-9 వచనాల్లో ఇట్లా ఈ మాటలు రాయబడి ఉన్నాయి, గమనించండి. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యతైనను మెప్పైనను ఉండినెడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. మరియు మీరు నా వలన ఏవి నేర్చుకుని అంగీకరించితిరో, నా యందున్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. గమనించండి, ఈ లోకంలో మనము అన్ని మంచి వస్తువులే మనం కోరుకుంటాం కదా.
మార్కెట్కి వెళ్ళినా మంచి మంచి కూరగాయలు కొనుక్కుంటాం. లేకపోతే ఏవైనా వస్తువులు కొనాలన్నప్పుడు బాగా నాణ్యత ఉందా లేదా చూస్తాం. ఇక్కడ దేవుని మాటల గురించి కూడా ఆయన ఏం చెప్తున్నాడంటే, సహోదరులారా, ఏ యోగ్యత మెప్పు ఉన్నట్లయితే ఏవి సత్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి మాన్యమైనవో, పవిత్రమైనవో, ఖ్యాతి గలవో, రమ్యమైనవో వాటిని అపేక్షించండి, వాటి మీద ధ్యానం ఉంచండి, వాటి మీద మనస్సునుంచండి. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా. అపోస్తలుడైన యోహాను తన పత్రికలో రాస్తూ ఏమంటున్నాడంటే, ఈ లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంభం, అవి లోక సంబంధమైనవే, అవన్నీ ఒక దినమున తీసివేయబడతాయి. అయితే దేవుని చిత్తమును, అంటే దేవుని చిత్తం అంటే ఏవి సత్యమైనవో మాన్యమైనవో కనుగొని వాటిని అనుసరిస్తాడు, అట్టివారు నిరంతరము నిలుస్తారని ఆయన మొదటి పత్రిక 2వ అధ్యాయంలో ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, హెచ్చరిస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, పౌలు చెబుతున్న మాట ఏంటంటే, మీరు నా వలన ఏవి నేర్చుకుని అంగీకరిస్తారో వాటిని అనుసరించండి. కొరింథీయులకు రాస్తే ఏమంటాడంటే, 2వ పత్రిక 11వ అధ్యాయంలో మొదటి వచనంలో ఆయన ఇట్లా చెప్తున్నాడు, ఇదిగో నేను యేసును క్రీస్తును పోలి నడుచుకున్నట్టుగా మీరు నన్ను పోలి నడుచుకోండి. ఎంత ధైర్యం ఆయనకు చూడండి. యేసు క్రీస్తును నేను పోలి నడుచుకుంటా ఉన్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అంటా ఉన్నాడు. ప్రభువును ఎంతగా ప్రేమించినవాడో, ప్రభు కొరకు ఎంతగా తాను ప్రయాసపడినవాడో, ప్రభు పనిలో తాను ఎంత మేలైనవి చేపట్టడానికి ఇష్టపడినవాడో ఈ మాటలు బట్టి మనకు అర్థమవుతుంది. అందుకని ఇలాగున మరి మెట్టుకు సహోదరులారా, ఇవన్నీ వినిన తర్వాత తెలియని ఫలితార్థం ఏంటంటే, న్యాయమైన కార్యములు మేలైనవి చేపట్టండి. లోకంలో ఎన్నో ఉన్నాయి, మనల్ని లోకాన్ని ఈడ్చుకొని పోతాయి, మనల్ని బలహీనపరుస్తాయి, ప్రభువును ఆరాధించకుండా చేస్తాయి, ప్రభువును ఘనపరచకుండా చేస్తాయి. మన మాట క్రియల తలంపులలో వాటి చెరపట్టి మనల్ని ఈడ్చుకుని పోయే ప్రమాదం ఉంది. అందుకని పౌలు చెప్తున్న మాట చూస్తే, మరి సత్యమును మాన్యతను కలిగి ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో వాటిని, ఏవి న్యాయమైనవో పవిత్రమైన వాటిని చేపట్టండి. అప్పుడు ఏమవుతుందట అంటే మీకు సమాధానం కలుగుతుందని జ్ఞాపకం చేస్తారు. సమాధానం అంటే దేవుని మాటలను ఒకడు అనుసరించడం ద్వారా, దేవుని మాటకు ఒకడు లోబట్టం ద్వారా వాని జీవితంలో సమాధానం ఉంటుందట. సమాధానం ఉండి అన్ని మరి మంచి ఆలోచనల వైపు నడిపిస్తాం, మంచి తలంపులు.
అనేకసార్లు ఎట్లుంటుందంటే, మనమేమో ప్రభువుని అంగీకరించిన వారమే, యేసుక్రీస్తు రక్తంలో మన పాపాలు కడిగివేయబడినాయి, మన పాత జీవితం మార్చివేయబడింది, అనేక సంగతులు మనము మర్చిపోయి వాటికి ఇది ఎడముగా ఉన్నాం, వాటికి మనకు సంబంధం లేదు. అయితే ఈ శరీరంలో ఇంకా ఉన్నాం కనుక వాడేం చేస్తాడంటే ఈ శరీరాన్ని ఉపయోగించుకుని ఆ పాతవి జ్ఞాపకం చేస్తాడు. జ్ఞాపకం చేసి మనల్ని కొంచెము అట్లా ఈడ్చుకుని వెళ్తాడు. అందుకని మన తలంపులు చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలన్న మాటని ఇక్కడ ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అందుకనే మరి దావీదును జ్ఞాపకం చేసినాడు. దావీదు భక్తుడు ఎంత శ్రద్ధగా తాను ప్రభు సన్నిధిలో అప్పజెప్పుకొంచున్నాడు. తన పొరపాటు కనుగొనగలవాడెవడు? ఆ పొరపాటులో చిక్కుకొని ఈడ్చుకొని పోతే ఈడవబడితే ఎవడు విడిపిస్తాడు? అందుకని నీ మాటలు నాకు అవసరమయ్యా, నా హృదయ ధ్యానము నా నోటి మాటలు నీ దృష్టికి అంగీకారముగా ఉన్నట్లుగా నా తలంపులను ఆలోచనలను నీవు నీ స్వాధీనమందు ఉంచుకో. చూడండి, 7వ వచనములో ఇక్కడే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో కూడా ఈ మాటలు ఉన్నాయి. చూడండి, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. మన తలంపులకు, మన ఊహలకు, మన ఆలోచనలకు కావలి ఉంటాడంట ఆయన. మనకు సమాధానం అనుగ్రహిస్తాడట. కాబట్టి ప్రియుడా, ప్రియ సహోదరి, మన ఆలోచనలు ఎలాగున్నాయి? మనం దేన్ని మనం వెతుకుతూ ఉన్నాం? దేన్ని అనుసరిస్తూ ఉన్నాం? మన తలంపులు, మన ఆలోచనలు ఎటు వెళ్తూ ఉన్నాయి? ఇవి మనం ఎంతో జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. అందుకని చెప్తా ఉన్నాడు, మెట్టుకు సహోదరులారా, ఏవి మీకు సమాధానాన్ని ఇస్తాయో, ఎక్కడ మీకు సమాధానము దొరుకుతుందో అక్కడ మీరు జీవించండి. మీ ఆలోచన అటువైపు పెట్టండి. లోకం వైపు పెడితే లోకము ఒక దినం తీసివేయబడుతుంది, ఆకాశము భూమి తీసివేయబడుతుందని దేవుని వాక్యంలో మనకు ప్రభు ముందుగానే రాయించి పెట్టినాడు. రెండో విషయాన్ని మనం చూసినట్లయితే చూడండి, పేతురు రాసినటువంటి తన మొదటి పత్రికలో 3వ అధ్యాయం 8-9 వచనాలు, తుదకు మీరందరూ ఏక మనస్కులై ఒకరి సుఖ దుఃఖముల యందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారును కరుణాచిత్తులనై వినయ మనస్కులనై ఉండుడి. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి. ఇక్కడ చూడండి ఎంత చక్కటి మాట రాయబడిందంటే, ఆయన అంటా ఉన్నాడు, తుదకు చివరికి ఇదిగో ఇట్లా ఉండండి మీరు అని హెచ్చరిస్తా ఉన్నాడు పేతురు. ఏంటట?
మీరు ఏక మనస్కులై ఒకరి సుఖదుఖములలో పాలు పొందండి. అంతేకాకుండా సహోదర ప్రేమ కలిగి ఉండండి. యేసుక్రీస్తు ప్రభుల వారు మరి 10 ఆజ్ఞలను ఆయన కుదించి 2 ఆజ్ఞలుగా పెట్టినాడు. 2 ఆజ్ఞలు ఏంటట? మొట్టమొదటి ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవాను పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో ఆయన సేవించాలి. రెండవది, నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమించాలి. అంటే సహోదర ప్రేమ కలిగి నీవు జీవించు. అప్పుడు ఎట్లా ఉంటారట? ఎట్లా అందులో ఏమేమి ఉన్నాయంట అంటే, మీరు కరుణాచిత్తులు, వినయ మనస్కులు. ఎంత మంచి మాటలు ఉన్నాయి చూడండి. ఈ లోకంలో అవి కనిపిస్తాయి మనకు. కరుణ అన్న మాట లోకంలో కనబడదు, అక్షరాల్లో ఉంటుంది కానీ ఏమాత్రం కూడా కనబడదు. ఏమాత్రము కనికరించకుండా, పేదలను కనికరించకుండా వారు శిక్షించేవారుగా ఉన్నారు. వారి ఎడల దయ చూపకుండా, వారికి రావాల్సినవి ఇవ్వకుండా, ఒకవేళ వారి అక్కర్లు తీర్చబడాల్సిన సమయం ఉన్నా కూడా వారి అక్కర్లు తీర్చడానికి ఎవ్వరు కానీ ప్రయత్నం చేయరు కదా. కరుణ లేని జీవితం. అయితే కరుణామయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు మన జీవితాలు మార్చినాడు. ఆయన తన ప్రాణమునే మన కొరకు పెట్టినాడు. మనము పాపులమై ఉన్నప్పుడు మన కొరకు తన ప్రాణం పెట్టినాడు. ఇప్పుడు మీరు కరుణ చూపించేవారుగా ఉండాలి అని తన దాసుని ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. పేతురు భక్తుడు చెప్తున్నాడు కదా, మీరు ఒకరి సుఖ దుఃఖములందు పాలు పొందండి, అంతేకాకుండా సహోదర ప్రేమను, కరుణాచిత్తులను, వినయమనస్కులై ఉండండి. ఎందుకంటే ఇవి మనం చేస్తున్నప్పుడు మనము ఆశీర్వాదములకు పాత్రులము అన్న ముద్ర వేయబడుతుందని జ్ఞాపకం చేస్తాం. ఎవరై ఆశీర్వదించబడేవారు? లోకంలో కోట్లు సంపాదించిన వారు ఆశీర్వదించబడినవారా? కాదు. లోకంలో కోట్లు సంపాదించిన వారు ఆస్తిపరులు కాదు. గమనించండి, 73వ కీర్తన, 73వ కీర్తనలో భక్తుడైన ఆసాపు తానెంతో మరి ప్రభు సన్నిధిలో మొరపెడుతున్నాడట. ఎందుకు మొరపెడుతున్నాడు అంటే, లోకంలో ఉన్నవారు ఎంతో మరి వారు ఎంతో దీవించబడతా ఉన్నారట. గమనించండి, ఆ మాట నేను చదువుతాను. 73వ కీర్తన 12వ వచనం. ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింతగలవారై ధనవృద్ధి చేసుకుందరు. నా హృదయమును నేను శుద్ధి చేసుకుని ఉంటే వ్యర్థమే, నా చేతులు కడుక్కొని నిర్మలై ఉంటే వ్యర్థమే, దినమంతయు నాకు బాధ కలుగుతున్నది. ఎందుకు ఆయనకు బాధ కలుగుతుందట అంటే, లోకంలో ఉన్నటువంటి వారు ప్రభువుని ఎరగని వారు, దేవునికి మరి దూరస్తులు, నిజమైన దేవుని ఎరగని వారు ఎంతోమంది మనకంటే ఆశీర్వదించబడుతూ ఉన్నారు. ఆయనకు అది బాధట. ఆయన అంటున్నాడు, అయ్యో నేను ఇంత ప్రయాసపడి ప్రభుకు నన్ను సమర్పించుకొని లోకమునకు చచ్చిన వాడి వలె నేను జీవిస్తూ అనేక విషయాలు నేను మితముగా ఉండి ప్రభును సేవిస్తూ ఉన్నా కూడా నాకు ఏ ఆశీర్వాదాలు రాలేదే. వారైతే మరి ఎంతో ఆశీర్వదించబడుతూ ఉన్నారు. వారు మేడలు కడుతున్నారు, వారు మరి కోట్లు సంపాదిస్తూ ఉన్నారు, వారు బాగా చదువుతున్నారు అని అనుకుంటూ ఉంటాం మనం. ఇక్కడ కూడా భక్తుడు అదే అన్నాడు. తర్వాత ఏమైందట అంటే చూడండి, 16వ చరణంలో ఇట్లా వ్రాయబడింది, అయినను దీన్ని తెలుసుకునవలనని ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలంలోనికి పోయి వారి అంతమును గురించి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను. దేవుని మందిరంలోకి పోయి ధ్యానించే వరకు ఆయాసకరంగా ఉన్నదట. అయితే ఇప్పుడేమైంది, 18వ చరణంలో చూస్తే, నీవు నిశ్చయముగా వారిని కాలు జారు చోటనే ఉంచినావు, వారు నశించినట్లుగా వారు పడవేయుచున్నావు, క్షణమాత్రంలోనే వారు పాడైపోదురు. అంటే లోకమంతా పాడైపోవాలన్న ఉద్దేశం కాదు. అంటే వారు ప్రభుని ఎరగని వారు, వారు తమ మరి ఐశ్వర్యమునందే మనసు పెట్టి అందులోనే సంతోషిస్తూ ఉన్నారు. అయితే ఒక దినం వస్తుంది, దేవుని తీర్పులోనికి వచ్చినప్పుడు వారు తీర్పులో నిలబడి నిత్య తీర్పులోనికి నరకాగ్నిలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. నన్నైతే నీవు అయినను నీవు ఎల్లప్పుడూ నా యొద్ద ఉన్నావు, నా కుడి చేయి పట్టుకొని ఉన్నావు. దేవుడట మనల్ని తన కుడి చేయి పట్టుకొని మనల్ని ఆశీర్వదిస్తాడు. అంటే ఎందుకు ఈ మాట చదువుకున్నామంటే, లోకములో ఉన్నవారు ఒకవేళ ఆశీర్వదించబడుతూ ఉన్నారా? ఆశీర్వదించబడి దేవునికి స్తోత్రం. అయితే వారందరికంటే మిగులా ఆశీర్వదించబడిన వారినిగా దేవుడు మనల్ని చేసినాడు. ఎట్లా అంటే మన ఆత్మను రక్షించి ఒక దినమున నిత్య జీవములో ఉండేటట్టుగా మనల్ని దీవిస్తూ ఉన్నాడు. అందుకని ఇప్పుడు మనం ఏం చేయాలట అంటే సహోదర ప్రేమ కలిగి ఉండాలి, ప్రేమించేవారుగా మనం ఉండాలి. అంతేకాకుండా కరుణాచిత్తులై మనం ఉండాలి. అంతేకాకుండా మనం ఎట్లా ఉండాలట అంటే వినయ మనస్కులై దీన మనస్సు కలిగి ఉండాలి. ప్రభు అన్నాడు, దీన మనస్సు ఎవరికైనా కావాలంటే నా దగ్గరికి రండి, నేను దీన మనస్సు గలవాడు, నా దగ్గర వచ్చి నేర్చుకోండి అన్నాడు. ఆయన దీనుడు. ఆయన మరి అత్యున్నతమైన సింహాసనం వదిలిపెట్టి దీనుడుగా మరి తను తాను తగ్గించుకొని మన కోసం వచ్చాడు. కాబట్టి దీనత్వాన్ని మనకు నేర్పించడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుకనే ఇక్కడ పేతురు చెప్తున్నాడు, ఇదిగో తుదకు మీరందరూ కరుణాచిత్తులై ఉండండి, ప్రేమ కలిగి ఉండండి, దీనులై ఉండండి అని జ్ఞాపకం చేస్తున్నాడు. అట్టివారికి ఏమట ప్రభు సమీపంగా ఉన్నాడట. ఫిలిప్పీ సంఘానికి రాస్తూ 4వ అధ్యాయం 5వ వచనంలో పౌలు చెప్తున్నాడు ఆ మాట. ఇదిగో ప్రభువు సమీపంగా ఉన్నాడు, దేని విషయమై చింతపడకుడి కానీ ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ తలంపులకును మీ ఆలోచనలకు కావలి ఉండును అని అక్కడ మనం చదువుకున్నాం ఇంత ముందుగా. కాబట్టి ప్రభువు మనకు సమీపంగా ఉన్నాడు. కనుక మనము లోకస్తులను చూసి లేక వారు ఆశీర్వదించబడుతున్న ఆశీర్వాదాలు చూసి మనం చింతపడకూడదు. ఆసాపు భక్తుడు అలాగనే చింతపడినాడు, కానీ తర్వాత తాను మార్చుకున్నాడు. నన్ను ఎంతగా ప్రేమిస్తా, నా చేయి పట్టుకున్నాడు ప్రభు, తన కుడి చేత్తో నన్ను పట్టుకొని ఉన్నాడు. యెషయా గ్రంథం మనం చూస్తాం కదా, యెషయా గ్రంథంలో అంటున్నాడు, ఇదిగో చూడుము, నా అరచేతిలో నేను నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నా ఎదుట ఉన్నవి. ప్రభు మనతో ఉన్నాడు, మన ప్రాకారం చుట్టూ ఆయన ఉన్నాడు. ఒక దినము నా ప్రభుతో పాటు మనం ఉండబోతా ఉన్నాడు. చూడండి, ఇంకొక మాటను కూడా మనం పేతురు రాసిన పత్రికలోనే 3వ అధ్యాయం 10వ వచనం చూసినట్లయితే ఆయన కొనసాగించి ఇట్లా చెప్తా ఉన్నాడు, మీరు ఆశీర్వదించబడిన వారు అని చెప్తూ, కాబట్టి మీరు జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదానిని పలకకుండా తన నాలుకను కాచుకోవాలి, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకోవాలి. అంతేకాకుండా కీడు నుండి తొలగి మేలు చేయాలి, సమాధానమును వెదకి దాన్ని వెంటాడాలి. సమాధానమును వెదకి వెంటాడాలంటే మనం ఏం చేయాలి? ప్రభు మాటకు మనము విధేయులు కావాలి. ప్రభువుకు మనము విధేయులైనప్పుడు ఆయన మనల్ని సమాధానముతో నింపుతాడు. అందుకనే ఇక్కడ ఈ హెచ్చరికను మనకు దేవుడు పేతురు ద్వారా మనతో మాట్లాడుతూ మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఓ ప్రియుడా, ప్రియ సోదరి, నువ్వు ఎట్లా ఉన్నావు? నీ తలంపులు ఎలాగున్నాయి? నీ ఆలోచనలు ఎలాగున్నాయి? అంతేకాకుండా దేవుని ఆజ్ఞను పాటించువాడుగా ఉన్నావా? ప్రేమ కలిగి ఉన్నావా? కరుణాచిత్తుడై ఉన్నావా? నీ చిత్తములో కరుణ ఉందా? అంతేకాకుండా దీన మనస్కుడై మరి ఆ కీడుకు దూరముగా ఉండటానికి ప్రయత్నిస్తున్నావా? దేవునికి స్తోత్రము. నీవు ఒక దినమున మంచి దినముల్లోనికి నీవు వెళ్ళిపోతావు. లోకంలో మనకు వినిపిస్తుంది అప్పుడప్పుడు, అచ్చే దిన ఆరహాయ్ అని. మంచి దినాలు రావాలని అందరూ కోరుకుంటా ఉన్నారు. అయితే మంచి దినాలు ఇక్కడ దొరుకుతాయంటే కానే కాదు. దేవుని అనుసరించువారు మంచి దినములు మరి కోరుకునేవారు, అట్టివారు తమ జీవితంలో ప్రేమ కలిగి నడుచుకుంటారని ప్రభు జ్ఞాపకం చేస్తాం. నీవు నేను ఎట్లున్నా? ప్రేమ కలిగి నడుచుకుంటున్నామా? మన చిత్తమును ప్రభువుకు అప్పజెప్పుకున్నామా? మన ఆలోచనలు ప్రభువుకు అప్పజెప్పుకున్నామా? అప్పుడు ఆయన మనల్ని ఆ తన కృపలో మనల్ని నడిపిస్తాడు. మూడో విషయాన్ని మనం చూసినట్లయితే చూడండి, ఆయన అంటున్నాడు, ప్రభువునందు ఆనందించండి. తుదకు సహోదరులారా అన్న మాట మనకు కనిపిస్తుంది. అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో మొదటి వచనంలో ఇట్లా రాయబడింది, మెట్టుకు సహోదరులారా ప్రభువునందు ఆనందించుడి, అదే సంగతులను మీకు రాయటం నాకు కష్టమైనది కాదు, అది మీకు అది క్షేమకరము అంటాం. తుదకు లేక మెట్టుకు సహోదరులారా, ఓ అయ్యా అమ్మ, ప్రభువునందు ఆనందించటానికి ప్రయత్నం చేయండి. నేను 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 చెప్పడమే కాదు, అది మీకు క్షేమం. నేను చెప్తున్నాను, దాన్ని స్వీకరిస్తే మీకు క్షేమం అంటాను. ప్రభువునందు మనము ఆనందించాలట. 4:4 కూడా మనకు ఆ మాటలు కనిపిస్తాయి. ఎల్లప్పుడూ నువ్వు ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఎంత శ్రేష్టమైన మాట. ప్రభువునందు మనము ఆనందించు వారముగా ఉండాలి. కష్టాలు వస్తాయి ఈ శరీరంలో ఉన్నంత వరకు, జబ్బులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అయితే ఒకడు ప్రభువును కలిగి ఉంటే వారి జీవితంలో నిత్య ఆనందం మరి పొందుకోగలుగుతాడని ప్రభు జ్ఞాపకం చేస్తాడు. కీర్తన గ్రంథం 84వ కీర్తన 5, 6, 7 చరణాలు ఇట్లా ఉన్నాయి. నీ వలన బలమునందు మనుషులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. వారు బాకాలోయలో బడి వెళ్ళొచ్చు, దానిని జలమయముగా చేయుదురు. తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేదురు. వారిలో ప్రతి వాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును. గమనించండి ప్రియులారా, ఎవరు సంతోషిస్తారంటే వారు నానాటికి బలము నొందుచు ప్రయాణం చేస్తారట. సియోను దేవుని సన్నిధిలో వారు కనబడతారట. అంతేకాకుండా మరి బాకాల లోయ లాంటి లోయలో వెళ్ళినా కూడా దాన్ని తొలకరి వాన చేత దీవెనలతో నింపుతాడట. ఎవరు దేవునిని ఎరిగి ఉంటారో, దేవుని సన్నిధిని అపేక్షిస్తారో అటు జీవితంలో బాకా లోయలో వెళ్ళినా కూడా అది మరి రమ్యమైనటువంటి ఫలాల చేత నింపబడినటువంటి ఆ స్థితిలోనికి దేవుడు మారుస్తాడని ప్రభు జ్ఞాపకం చేస్తాం. చూడండి, మనం ఈ సమయంలో మనం మూడు విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. మన ఆలోచనలు ప్రభుకి ఇష్టమైనవిగా ఉండాలి. అందుకని మనము దేవుని మాటకు మనం లోబడాలి. రెండో విషయం మనం ఏం చూసినామంటే సహోదర ప్రేమ కలిగి ఉండాలి. జీవమును చూడగోరేవారు ఏం చేస్తారట అంటే కరుణాచిత్తులుగాను అంతేకాకుండా వినయ మనస్సులు కలవారుగా ఉంటారు, అట్టివారే ఆశీర్వదించబడతారని మనం చదువుకున్నాం. అంతేకాకుండా ప్రభువు మనకు సమీపంగా ఉండి మనల్ని ఆశీర్వదిస్తాడన్న మాట మనం చూస్తూ ఉన్నాం. అయితే అంతేకాకుండా మరి ఎవడు ఆనందిస్తాడు అంటే తమ దేవుని ఎరిగిన వారు ఆనందిస్తారని చెప్తా ఉన్నాడు. నీవు ఎట్లా ఉన్నావు? నీ జీవితంలో దేవుని ఎరిగి ఆయన అనుసరిస్తున్నావా? ఆయన మాటకు నీవు విధేయత చూపేవాడుగా ఉన్నావా? ఒకవేళ అలాగునా నీవు లేకుండా ఉన్నట్లయితే, ఓ ప్రియుడా, ప్రియ సోదరి, ఇది నాన్న ప్రభు నీతో మాట్లాడుతుండగా ప్రభును నీవు స్వీకరించు, ప్రభును నీవు వెంబడించు, దేవుని మాటకు విధేయత చూపు. అప్పుడు ఆశీర్వాదములు మన వెంట వస్తాయి. మూడు విషయాలు మనం చెప్పుకున్నాం. తర్వాత మరి సెషన్లో ఇంకా కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి ఈ సెషన్ ఇక్కడితో ముగించుకుందాం. ప్రేమగల మా తండ్రి, ఈ మాటలను ఆశీర్వదించండి, దీవించండి. అవును నాయన, మేము తండ్రి మా నాయన మరి మీయందు ఆశీర్వదించబడాలని మీరు అనేక హెచ్చరికలు నీ దాసుల ద్వారా మాకు ఇచ్చినారు. లేఖనాల్లో మాతోనే హెచ్చరిక మాటలు చేసినారు ప్రభువా. అవునా, తుదకు మీరు ఇట్లా చేయండి, మెట్టుకు మీరు ఇలాగ నడుచుకోండి అని పదే పదే మమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. ఓ దేవా తండ్రి మా నాయన, ఈ మాటలు కొన్ని చెప్పుకున్నాం మేము. ఓ తండ్రి దీవించండి, ఆశీర్వదించండి. మరికొన్ని సంగతులు మేము ధ్యానించటానికి మమ్మల్ని సిద్ధపరచండి. మీ కృప కప్పచెప్పుకొనవచ్చు. విన్నవారిని దీవించమని ఘనత మహిమా ప్రభావములు మీకు ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.